రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. తొమ్మిది. ఇకంతే. ఎన్ని గుప్పులు రైస్ తగ్గింది? ఐదు గుప్పులు రైస్ తగ్గింది. అంటే నువ్వు ఎంత కోల్పోతున్నావు, నువ్వు ఎంత పోగొట్టుకుంటున్నావు, ఒకసారి ఆలోచించండి. ఇక్కడ చాలా మంది వచ్చారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు డబ్బాలు రైస్ మాత్రమే తెచ్చారు. ఒక 20 మంది దాకా వచ్చారు. 20 డబ్బాలు రావాలి కదా. మీరు అన్నం తింటారా? మీ పాస్టర్ గారు భోజనం చేయాలి కదా. మరి మీ పాస్టర్ గారు కడుపు మాడితే మీకు ఆశీర్వాదమా? కాదు కదా, కాదు కదా. కాబట్టి మనం ఏం చేయాలి? ఏమన్నా ఆంజనేయ గారు, ఆంజనేయ గారు తింటున్నావా? అన్నం తింటున్నావా? తింటున్నావు. మరి ఏంది, రైస్ డబ్బా తెచ్చావా? మరి సంస్కారం ప్రభు శరీరం తింటానికి వచ్చేసావు కానీ నేను అన్నం తింటున్నాను కదా, మరి నా కొరకు ప్రార్థన చేసి సేవకుడికి ఈ రైస్ పట్టుకెళ్ళాలని ఆలోచన ఉండాలి. తెలుసుకున్నాను.
ఏ రాదన్నా, సిగ్గు శరం ఇసొంటి ఏం రావు ఈ కొడుకులకి. నువ్వెన్ని చెప్పు, దున్నపోతు మీద వాన పడ్డట్టే.